శృతి వాళ్ళ అమ్మ నల్లపూసల ఫంక్షన్ గురించి ప్రభావతితో మాట్లాడుతూ బాలు ఈ ఫంక్షన్కి రాకూడదు, ఈ ఫంక్షన్కి బాలు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదే అంటుంది. అప్పుడు ప్రభావతి సత్యం దగ్గరకు వెళ్ళి బాలు ఈ ఫంక్షన్కి రాకూడదు, దీనివల్ల వాళ్ళ పరువు మన పరువు ఇద్దరి పరువు పోతుంది అని చెప్తుండగా బాలు మీనాలు ఇద్దరూ అక్కడికి వెళ్తారు. బాలు ఏంటమ్మా ఏదో పరువు అది ఇది అంటూ మాట్లాడుతున్నావు అని అడిగితే అప్పుడు మీనా అవునండి మీరు ఫంక్షన్కి రాకూడదట, మీరు వస్తే ఏదో ఒక గొడవ చేస్తారు, దీనివల్ల వాళ్ళ పరువు మన పరువు పోతుంది అని ప్రభావతి గారు అమ్మ అత్తయ్యతో చెప్పి వెళ్ళారట అని చెప్తుంది. అవునా అంటూ సత్యం అవును బాలు ఈ ఫంక్షన్కి రాడు అనగానే మీనా ప్రభావతి ఇద్దరు షాక్ అయ్యి ఇదేంటి ఇలా అంటున్నారు అని చూస్తూ ఉంటారు. అప్పుడు సత్యం బాలు రాని ఫంక్షన్కి నేను కూడా రాను అంటాడు. దీనితో ప్రభావతి షాక్ అయ్యి చూస్తూ ఉంటుంది. అప్పుడు మీనా నా భర్త రాని చోటికి సిగ్గు లేకుండా నేను మాత్రం ఎలా వస్తాను, నేను కూడా రాను అని అనగానే ప్రభావతి షాక్ అయ్యి చూస్తూ ఉండిపోతుంది. ఇక శృతి వాళ్ళ హస్బెండ్ ఈ మాటలు విన్న తర్వాత అందరూ ఫంక్షన్కి వస్తేనే ఫంక్షన్ జరుగుతుంది, బాలు మీనాలు కూడా ఫంక్షన్లో ఉండాలి అనగానే ప్రభావతి షాక్ అయ్యి చూస్తుంది.